అన్నా, ఏంది కేంద్ర ప్రభుత్వం ఏమో మావోయిస్టులను అంతం చేస్తా అని చెప్పేసి అంటుంది, మీరేమో శాంతి చర్చలు జరపాలంటున్నారు.
ఖచ్చితంగా చర్చలు జరగాల్సిందే.
అంటే ప్రజాస్వామ్య వ్యతిరేక పాలన కొనసాగిస్తున్నారు కదా నక్సలైట్లు, అందుకే వాళ్ళతో చర్చలేందని చెప్పేసి వీళ్ళు బీజేపీ వాళ్ళు అంటున్నారు కదా.
ఇక్కడ మనం మాట్లాడుకునేది అంతా కూడా భారత రాజ్యాంగంలో ఉన్న ఐదవ షెడ్యూల్, ఆరో షెడ్యూల్ గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. వాళ్ళు అడుగుతున్నది కూడా మీరు మీ ఢిల్లీ పాలనని మీరు దిగిపోయి మావోయిస్ట్ పార్టీకి అప్పచెప్పండి.
అంటే కేంద్ర ప్రభుత్వం కరాఖండిగా చెప్తుంది కదా చర్చలు జరిపే లేదని చెప్పేసి అంటున్నారు కదా.
ఎందుకు చేయరు చర్చలు? ఎందుకు చేయరు అంటే చర్చలు చేయకపోవడం అనేది భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైందా? భారత ప్రజాస్వామ్యం బద్ధంగా వచ్చినటువంటి హక్కుల మీద, చట్టాల మీద నువ్వు చర్చ చేయవా? నువ్వు చేయాల్సిన పనులన్నీ నువ్వు చేసిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఇప్పటి వరకు నువ్వు చేయాల్సిన పనులలో ఒక్క శాతమైన చేసినావా? ఇవాళ ఎవరు మాట్లాడొద్దు, ఎవరు ప్రశ్నించొద్దు, ఎవరు ప్రశ్నిస్తే, మీడియా ప్రశ్నిస్తే వాళ్ళు అర్బన్ నక్సలైట్ అవుతారు, కాంగ్రెస్ ప్రశ్నిస్తే, రాహుల్ గాంధీ ప్రశ్నిస్తే ఆయన అర్బన్ నక్సలైట్ అవుతాడు.
నమస్తే, welcome to Kaizer news. నేను మీ ప్రవీణ్. కేంద్ర ప్రభుత్వం operation kagar పేరుతో మావోయిస్టులను అంతం చేస్తా చెప్పడం జరిగింది. అయితే దీనిపై ఇప్పటికే ఇటు ప్రజా సంఘాలు, పౌర సంఘాలు, ఉద్యమకారులు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. అయితే ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి తెలంగాణ ఉద్యమకారులు gade innaiah గారు ఉన్నారు, మాట్లాడదాం. అన్న నమస్తే, ఎట్లున్నారన్నా?
నమస్తే. బాగున్నా బాగున్నా.
అన్న, ఏంది కేంద్ర ప్రభుత్వం ఏమో మావోయిస్టులను అంతం చేస్తా అని చెప్పేసి అంటుంది, మీరేమో శాంతి చర్చలు జరపాలంటున్నారు. ఎట్లా చూస్తారు అసలు దీన్ని?
అంటే మా ప్రధాన ప్రశ్న ఏంటంటే, మీరు ఈ యుద్ధం ఎవరి కోసం చేస్తున్నారు, ఎందుకోసం చేస్తున్నారు, ఎవరి మీద చేస్తున్నారు? ఈ మూడు ప్రశ్నలకి కనుక సమాధానం చెప్తే అప్పుడు మనము ఈ చర్చని ముందుకు తీసుకుపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పటివరకే కేంద్ర ప్రభుత్వం కానీ, అంటే కేంద్ర హోంశాఖ కానీ, లేక ఛత్తీస్గఢ్ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ యుద్ధం మేము ఫలానా కారణం వల్ల చేస్తున్నాము, ఫలానా వాళ్ళ ప్రయోజనాల కోసం చేస్తున్నాము, లేకపోతే అభివృద్ధి కోసం చేస్తున్నాం అని చెప్ ఇప్పటి వరకు ఎక్కడా చెప్పలేదు. వాళ్ళు చెప్తున్నదల్లా కూడా మీరు అన్నట్టు రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి కల్లా మావోయిస్టులు అయితే ఛత్తీస్గఢ్ చేస్తామని ప్రకటనలు ఇస్తా ఉన్నారు, మావోయిస్టు మహారాష్ట్ర చేస్తామని ప్రకటనలు ఇస్తా ఉన్నారు, మావోయిస్టు ఒరిస్సా చేస్తామని ప్రకటనలు ఇస్తా ఉన్నారు, మావోయిస్టు మధ్యప్రదేశ్, మావోయిస్టు తెలంగాణ ఇట్లా చేస్తామని ప్రకటనలు ఇచ్చిండే. కానీ మేము ఈ భారత రాజ్యాంగంలో ఉన్న ఐదవ షెడ్యూల్ భూభాగమైన పది రాష్ట్రాల్లో ఉన్నటువంటి పదకొండు పాయింట్ తొమ్మిది శాతం భూభాగంలో ఉన్న పద్నాలుగు నుంచి పదహారు కోట్ల జనాభా కోసం మేము యుద్ధం చేస్తున్నామని ఇప్పటి వరకు వాళ్ళు ఎక్కడ చెప్పలే.
అయితే మాకు గత అనేక రోజులుగా మాకు ఒకవైపు మావోయిస్ట్ పార్టీ నుంచి, అంటే దాదాపుగా ఇది మూడు నాలుగు సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ప్రక్రియ ఇది. ఈ చర్చలు, ఈ శాంతి
అవసరం అంటారా చర్చలు?
ఎందుకు అవసరం లేదు? ఖచ్చితంగా అవసరమే. ఏ సమస్య అయినా ఏ సమస్య అయినా అది తాత్కాలికంగా పూర్తిగానైనా పరిష్కారం జరగాలంటే, ఆ సమస్యకి కొంత మేరకైనా పూర్తిగానైనా పరిష్కారం దొరకాలంటే ఖచ్చితంగా చర్చలు జరగాల్సిందే.
అంటే ప్రజాస్వామ్య వ్యతిరేక పాలన కొనసాగిస్తున్నారు కదా నక్సలైట్లు, అందుకే వాళ్ళతో చర్చలేందని చెప్పేసి వీళ్ళు బీజేపీ వాళ్ళు అంటున్నారు కదా.
ఇక్కడ మనం మాట్లాడుకునేది అంతా కూడా భారత రాజ్యాంగంలో ఉన్న ఐదవ షెడ్యూల్, ఆరో షెడ్యూల్ గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. వాళ్ళు అడుగుతున్నది కూడా మీరు మీ ఢిల్లీ పాలనని మీరు దిగిపోయి మావోయిస్ట్ పార్టీకి అప్పచెప్పండి అనే దానికి చర్చలు కాదు ఇవి. లేకపోతే ఛత్తీస్గఢ్ లో మీ రాష్ట్ర ప్రభుత్వం దిగిపోయి రాజీనామా చేసి మా మావోయిస్టు దండకారణ్య కమిటీకో లేకపోతే ఆ ఛత్తీస్గఢ్ కమిటీకో మాకు ప్రభుత్వాన్ని అప్పచెప్పమని చర్చల కోసం కాదు ఇది. ఇది వాళ్ళు అడుగుతున్న జరుగుతున్న వాళ్ళు అడుగుతున్నదంతా కూడా భారత రాజ్యాంగంలోని ఐదవ ఆరో షెడ్యూల్ గురించే చర్చ చేద్దామంటున్నారు. భారత రాజ్యాంగం ద్వారా కాంగ్రెస్ పార్టీ తీసుకొచ్చిన పేసా చట్టం మీద చర్చ చేద్దామని అంటున్నారు. భారత రాజ్యాంగం ద్వారా వన్ ఆఫ్ సెవెంటీ చట్టం ఏదైతే తీసుకొచ్చిందో దాని మీద చర్చ చేద్దామంటున్నారు. ఈ మూడిటి ద్వారా ఏదైతే దాదాపుగా మనం చెప్పబడేటువంటి ఐదో షెడ్యూల్ భూభాగంలో ఉన్న ఆ ప్రజలకి, ఆదివాసులకి, ఆ మూలవాసులకి వాళ్ళ సంక్షేమం, వాళ్ళ అభివృద్ధి కోసం ఏర్పాటు చేసిన ఐటీడీఏల మీద చర్చ చేద్దామంటున్నారు. కానీ ప్రభుత్వాల మార్పిడి కోసమో రాజ్యాధికారం కోసమో వాళ్ళు చర్చలు చేస్తామని అంటలేరు వాళ్ళు.
అంటే కేంద్ర ప్రభుత్వం కరాఖండిగా చెప్తుంది కదా చర్చలు జరిపే లేదని చెప్పేసి అంటున్నారు కదా.
ఎందుకు చేయరు చర్చలు? ఎందుకు చేయరు అంటే చర్చలు చేయకపోవడం అనేది భారత రాజ్యాంగానికి వ్యతిరేకమైందా? అంటే భారత రాజ్యాంగం ఉన్న అంశాల మీద నువ్వు చర్చ చేయవా? భారత ప్రజాస్వామ్యం బద్ధంగా వచ్చినటువంటి హక్కుల మీద, చట్టాల మీద నువ్వు చర్చ చేయవా? అంటే నువ్వు నిన్నగాక మొన్న ఆ ఆక్రమిత కాశ్మీరుని నేను పట్టుకొస్తా, నేను తీసుకొస్తా, చిటికతోటి నేను పట్టుకొస్తా, వాడు అదిరిపోతున్నాడు, వాడు బెదిరిపోతున్నాడు, వాడు ఉత్తబోసుకుంటుండు, వాడు లాగులు తడుస్తున్నాయి, వాడు గజగజ వణుకుతున్నాడు అని చెప్పి భూమాకాశాలు దద్దరిల్లా లాగునా పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చాడు కదా. మరి నాలుగు రోజులు కాకముందే ఆ అమెరికా అధ్యక్షుడు మధ్యవర్తిత్వం చేస్తే, ఆయన ప్రకటిస్తే, ఆయన ముహూర్తం పెడితే మీరు కాల్పుల విరమణ ఒప్పందానికి మీరు కూడా ప్రకటన చేసిండ్రు కదా. మరి ఎందుకు చేసిండ్రు? ఎందుకు చేసిండ్రు మీరు? అంటే భరతమాత బిడ్డలైనటువంటి భారతదేశ పౌరులైనటువంటి వాళ్ళు ఈరోజు వాళ్ళు రాజ్యాంగబద్ధమైన, చట్టబద్ధమైన, ప్రజాస్వామ్యబద్ధమైన చట్టాల గురించి మాట్లాడితే, హక్కుల గురించి మాట్లాడితే చర్చ చేద్దామంటే నువ్వు అనుమతించవా?
అంటే ప్రజలలో కచ్చి కొట్లాడండి, ప్రజలలో కచ్చి కొట్లాడండి, అడవుల్లో ఉండి కొట్లాడితే ఏమొస్తుంది కదా అని చెప్పేసి అంటున్నారు కదా.
ఇదే ప్రధానమంత్రి గారు ఇందిరాగాంధీ పెట్టిన ఎమర్జెన్సీ కాలంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి డెబ్బై ఏడు వరకు తను కూడా తన పేరు మార్చుకొని, తన ఆకారం మార్చుకొని, నరేంద్ర సింగ్గా పేరు మార్చుకొని, తలపాగా పెట్టుకొని మరి రెండు సంవ రెండు సంవత్సరాలు గౌరవ ప్రధానమంత్రి గారు ఎందుకు రహస్యంగా ఉన్నాడు? ఏం అవసరం వచ్చింది రహస్యంగా ఉండడానికి? చట్ట వ్యతిరేకమా, రాజ్యాంగ వ్యతిరేకం? మరి అట్లంటే దేవునిగా కొనయాడబడేటువంటి రాముడు కూడా అరణ్యవాసం పోయింది కదా, పోలేదా?
అంటే ఇప్పుడు రాముడితో వీళ్ళని పోలుస్తున్నారా?
నేను అనేది అరణ్యవాసం పోవడమో అజ్ఞాతవాసం పోవడమో ఆ ఇది నేరం కాదు. మంచి కోసం ఏదైనా చేయొచ్చు. మంచి, అరే నీకు మంచి కోసం యుద్ధం చేయలేదా? కౌరవ పాండవ యుద్ధం ఎందుకు జరిగింది? మహాభారత యుద్ధం ఎందుకు జరిగింది? ఎందుకు జరిగింది? నరకాసుర సంహారం ఎందుకు చేసిండు? నరకాసుర సంహారము ఎందుకు చేసిండు? ఈరోజు దీపావళి ఎందుకు మనం చేసుకుంటా ఉన్నాము?
అరే ఆదివాసులను చంపుతున్నారు అంటే ఆ అమాయకమైన ప్రజలను చంపుతున్నారు నక్సలైట్లే అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు కదా.
వాళ్ళు గనుక ఇవాళ నక్సలైట్ల పేరుతోటి, మావోయిస్టుల పేరుతోటి ఆదివాసీలను గనుక అన్యాయంగా అక్రమంగా వాళ్ళ ఆధిపత్యం కోసము వాళ్ళు గనుక చేస్తే తప్పనిసరిగా వాళ్ళని కూడా అడుగుదాం. ఎందుకు అడగొద్దు? ఎవరినైనా అడుగుతాం, అడగొద్దనేం లేదు. కానీ నువ్వు చేయాల్సిన పనులన్నీ నువ్వు చేసిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పుడు మనం రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం. ఇప్పటి వరకు నువ్వు చేయాల్సిన పనులలో ఒక్క శాతమైన చేసినావా? ఒక్క శాతమైన చేసినావా? నువ్వు చేయాల్సిన పనులు చేయకుండా చట్టాలను పక్కన పెట్టి, రాజ్యాంగాన్ని పక్కన పెట్టి, ఐదవ షెడ్యూల్ పక్కన పెట్టి, పేసా చట్టాన్ని పక్కన పెట్టి, వన్ ఆఫ్ సెవెంటీని పక్కన పెట్టి ఇవాళ ఎవరు మాట్లాడొద్దు, ఎవరు ప్రశ్నించొద్దు. ఎవరు ప్రశ్నిస్తే, మీడియా ప్రశ్నిస్తే వాళ్ళు అర్బన్ నక్సలైట్ అవుతారు. కాంగ్రెస్ ప్రశ్నిస్తే, రాహుల్ గాంధీ ప్రశ్నిస్తే ఆయన అర్బన్ నక్సలైట్ అవుతాడు. బయట ఉన్నటువంటి ప్రొఫెసర్లో, లెక్చరర్లో, లేకపోతే లాయర్లో మాలాంటి వాళ్ళు మాట్లాడితే అర్బన్ నక్సలైట్ అవుతారు, ఉపా చట్టం వస్తుంది. ఇదేనా ఇదేనా రాజ్యాంగం అంటే? ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఇవాళ వాళ్ళు అడుగుతున్నదల్లా కూడా అసలు భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నొక్కి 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 చెప్పిండు, భారత రాజ్యాంగంలో ఐదు ఆరు షెడ్యూల్ మరో రాజ్యాంగం అని చెప్పిండు. అదో మరో రాజ్యాంగం చెప్పిండు. అంటే ఎంత ప్రాధాన్యత కలిగినటువంటి పన్నెండు షెడ్యూళ్లలో రెండు షెడ్యూళ్లకు ఉన్న ప్రాధాన్యతని నొక్కి నొక్కి చెప్పిండు. రామరాజు ఎవరు? కొమరం భీం ఎవరు? అనసూయ గారు ఎవరు? జైపాల్ సింగ్ ముండా గారు ఎవరు? రామ్ దయాల్ ముండా గారు ఎవరు? రామ్ దయాల్ ముండా గారు, అనసూయ గారు, జైపాల్ సింగ్ ముండా గారు వాళ్ళు ఈ రాజ్యాంగాన్ని రూపకల్పన చేసిన దాంట్లో సభ్యులు వాళ్ళు.
ఒకనాడు బీహారు, నేటి జార్ఖండ్ ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు ఆ రోజు తరతరాలుగా జరుగుతున్నటువంటి దోపిడీ, ఆధిపత్యం, వివక్ష, దానికి వ్యతిరేకంగా చేసిన ఆ పోరాటాల కారణం. అసలు ఈ భారతదేశం ఎవరిది? నీదా నాదా? ఎవరిది ఇది? పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి లేకపోతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మనదా ఈ భారతదేశం? ఈ భారతదేశము ఈ అసలు మూలవాసులని పేరు ఎందుకు వచ్చింది? మూలవాసులని పేరు ఎందుకు వచ్చింది? నేను నువ్వు పెట్టిన పేరు కాదు. భారత రాజ్యాంగమే వాళ్ళని అట్ట పిలిచింది, భారతదేశ చట్టాలు అట్ట పిలిచినాయి, భారత ప్రజాస్వామ్యమే, భారతదేశ పాలకులే వాళ్ళకి ఆ పేరు పెట్టిండ్రు. మరి భారతదేశ మూలవాసులుగా పిలువబడేటువంటి వాళ్ళు ఈరోజు మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని రక్షించండి, ఓ భారత రాజ్యాంగమా మమ్మల్ని కాపాడండి, ఓ భారత ప్రజాస్వామ్యమా మమ్మల్ని కాపాడండి, ఓ భారతదేశ ప్రజలారా మమ్మల్ని కాపాడాలని అడుగుతుంటే గుర్రు పెట్టి నిద్రపోదామా? సోయి తప్పుందామా? చెవులలో సీసం పోసుకుందామా? కళ్ళ గంతలు కట్టుకుందామా? మనిషి అని చెప్పుకునే ప్రతి వ్యక్తి, నేను భారతదేశ పౌరుణ్ణి అని చెప్పుకునే ప్రతి వ్యక్తి, ప్రతి పౌరుడు ఈ భరతమాత బిడ్డని అని చెప్పుకునే అర్హత ఉండాలంటే ఇవాళ జరుగుతున్న ఆదివాసీల పైన జరుగుతున్న ఆ యుద్ధం పైన మనం మాట్లాడాలి. ఈ రోజు జరుగుతున్న యుద్ధము మావోయిస్టుల కోసం చేస్తున్న యుద్ధం కాదు. మావోయిస్టులుంటే ఓ ఐదు వేలు ఉంటారు, పదివేలు ఉంటారు, పదిహేను వేలు ఉంటారు, ఇరవై వేలు ఉంటారు. కానీ ఈరోజు భారతదేశ రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారము సుమారు పద్నాలుగు నుంచి పదహారు కోట్ల జనాభాకి సంబంధించినటువంటి సమస్య ఇది. ఈ రోజు ఈ జరుగుతున్న యుద్ధము పద్నాలుగు నుంచి పదహారు కోట్ల ఆదివాసీల మీద, మూలవాసుల మీద జరుగుతున్న యుద్ధం ఇది. భారత రాజ్యాంగం మీద జరుగుతున్న యుద్ధం ఇది.
అంటే ఇక్కడ ఒక ముఖ్యంగా ఒక ఎలిగేషన్ వస్తుంది. అంటే అక్కడున్న ఆదివాస ఆదివాసుల ఖనిజ సంపదను లాక్కోవడానికే ఈ operation kagar పేరుతోని అక్కడ మావోయిస్టులను ఎన్కౌంటర్ చేస్తున్నారని చెప్పేసి ఒక వార్త వస్తుంది. అది ఎంతవరకు నిజం అసలు?
అసలు మొత్తంగా జరిగినటువంటి ఈ మొత్తం ఈ హింసలో కానీ, హత్యాకాండలో కానీ, ఈ బూటకం ఎన్కౌంటర్లో కూడా మావోయిస్టులు అని పే ఖచ్చితమైనటువంటి వాళ్ళ ఆచరణతో కూడినటువంటి వాళ్ళ యొక్క నిర్మాణపరంగా ఉన్నటువంటి వాళ్ళు చనిపోయింది మొత్తం కూడా చూస్తే తక్కువే. ఆదివాసీలు చనిపోయింది ఎక్కువ. ఆదివాసీ మహిళలు ఈ రోజు తమ మాన ప్రాణాలను కాపాడుకోలేకపోతున్నారు. వాళ్ళు అంటున్నారు, మేము ఆకలినైనా భరించడం కానీ మా శరీరం మీద వాళ్ళు చేసే నాట్యాన్ని మేము భరించలేకపోతున్నాం అంటున్నారు. దీనికి ఎవరు సమాధానం చెప్పాలి? ఓ భరతమాత, ఓ భరతమాత, ఈ దేశ మూలవాసులైనటువంటి మహిళలు అడుగుతున్న దానికి మా మా మానాన్ని ఎవరు కాపాడాలి? మా ప్రాణాన్ని ఎవరు కాపాడాలి? మా శరీరాన్ని ఎవరు కాపాడాలి? మా శరీరం మీద భయంకరంగా చేస్తున్నటువంటి ఈ హింస, ఈ భౌతిక హింసని ఎవరి నుంచి కాపాడాలి? ఎవరు కాపాడాలి? వాళ్ళు అడుగుతున్నారు. ఎవరు సమాధానం చెప్పాలి? ఏ రాజ్యాంగం సమాధానం చెప్పాలి? ఏ ప్రజాస్వామ్యం సమాధానం చెప్పాలి? ఏ చట్టాలు సమాధానం చెప్పాలి? ఇవాళ వాళ్ళు అదే అడుగుతున్నారు. వాళ్ళు అంతకంటే మించి ఏం అడుగుతలేరు. వాళ్ళు వాళ్ళు ఏమి కొంతెమ్మ కోరికలు కొడతలేరు. వాళ్ళు ఏమి మేము కూర్చొని మేము ఇందులు వినోదాలు చేసుకుంటాము, మాకు అన్ని పంచపరమాణాలు తెచ్చి పెట్టమని వాళ్ళు అడుగుతలేరు. వాళ్ళు అడుగుతున్నదల్లా కూడా మా ఉద్యమాల ద్వారా, మా పోరాటాల ద్వారా, మా త్యాగాల ద్వారా, మా పూర్వీకులు చేసినటువంటి త్యాగాల వల్ల ఏ భారత రాజ్యాంగంలో అయితే ఐదో ఆరు షెడ్యూల్ వచ్చిందో, పేసా చట్టం వచ్చిందో, వన్ ఆఫ్ సెవెంటీ వచ్చిందో, దాన్ని అమలు చేస్తే యుద్ధమే అవసరం లేదంటున్నారు. మరి ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి? యుద్ధాన్ని ఎవరు కోరుకుంటున్నారు? యుద్ధాన్ని ప్రజలు కోరుకుంటున్నారా? ఆదివాసులు కోరుకుంటున్నారా? మావోయిస్టులు కోరుకుంటున్నారా? అరే వాళ్ళు ఏప్రిల్ రెండవ తారీఖు నుంచి ఇవాళ ఏది ఏ తారీఖు?
ఇలా పదిహేను పదిహేడు
పద పదహారో తారీఖు, ఇవాళ పదిహేడో తారీఖు ఉన్నాం మనం. అంటే దాదాపుగా నెల పద్నాలుగు పదిహేను రోజుల్లో ఉన్నాం మనం. నెల పదిహేను రోజుల నుంచి వాళ్ళ తూటాల మూత వినపడ్డదా? వాళ్ళ ఐఈడీల మూత వినపడ్డదా? వాళ్ళ ల్యాండ్ మైన్ మూత వినపడ్డదా? వాళ్ళు ఎక్కడైనా ఆయుధాలతోటి హింస చేసినటువంటి పరిస్థితి కనపడ్డదా? మేము నిరాయుధులుగా ఉన్నాము, మా ఆయుధాలను పక్కన పెట్టినాము, ఆదివాసీల రక్షణ కోసం, వాళ్ళ భద్రత కోసం చర్చలు జరపాలి, వాళ్ళ హక్కులని వాళ్ళకి కల్పించడానికి చర్చలు చేయాలంటున్నారు.
అంటే ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారంగా చర్చలు జరిగే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంటది, ఉండాలి కూడా.
అంటే ఏ రకంగా?
ఒకవేళ ఈ పాలకులు ఇంకా భారత రాజ్యాంగం మీద నమ్మకం లేకపోతే, ఈ ప్రజాస్వామ్యం మీద నమ్మకం లేకపోతే, వాళ్ళు ఛత్తీస్గఢ్ ఎన్నికలలో రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ మాసాల్లో అక్కడ నవంబర్ ఏడవ తేదీ, పదిహేడవ తేదీ రెండు దఫాలుగా అక్కడ ఎన్నికలైనాయి. దానికి ముందు గౌరవ ప్రధానమంత్రి గారు, గౌరవ హోమ్ మినిస్టర్ గారు, ఈ రోజు ఆదివాసీ బిడ్డ ఎవరైతే ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి అయిందో వాళ్ళందరూ ఏం చెప్పిండ్రు? మేము ఆదివాసీలతో చర్చలు చేస్తామన్నారు, ఆదివాసులకి రక్షణగా అండగా ఉన్న మావోయిస్టులతో చర్చలు చేస్తామన్నారు, శాంతి నెలకొల్పుతామన్నారు, అభివృద్ధి చేస్తామని చెప్పిండ్రు. మరి ఈరోజు బస్తరుగా చెప్పబడి ఏడు జిల్లాల్లో బీజాపూరు, నారాయణపూరు, దంతెవాడ, సుక్మా, బస్తరు, కాంకేరు, అక్కడికి పోయి ఆ ఓటర్లను అడుగుదాం, ఆ రోజు బీజేపీ పార్టీ ఏం చెప్పిందని, వాళ్ళ మేనిఫెస్టోలో ఏం చెప్పిందని అడుగుదాం. ఆ నాయకులు ఒక్కరి ముందు కాదు, అదేదో నాలుగు గోడల మధ్య చెప్పింది కాదు, మీడియా ముందు మాత్రమే చెప్పింది కాదు, వేలాది మంది బహిరంగ సభల్లో పాల్గొన్న ఆ వేదికల ద్వారా వాళ్ళు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడం వాళ్ళ బాధ్యత కాదా? అంటే మాట ఇచ్చి గొంతుకు వస్తారా? నమ్మక ద్రోహం చేస్తారా? నమ్మిన వాళ్ళ గొంతుకు వస్తారా? వాళ్ళ నేను మీకు ఓట్లు ఎందుకు వేసాడు? ఆ బస్తరుగా చెప్పబడే ఆ ఏడు జిల్లాల్లో మొత్తం పన్నెండు నియోజకవర్గాలు ఉంటాయి.
ఆ పన్నెండు నియోజకవర్గాల్లో గత ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళకు ఒక్కరే ఒక్క ఎమ్మెల్యే గెలిచిండు. ఇవి ఈ హామీ ఎప్పుడైతే ఇచ్చిందో, ఈ ప్రకటన ఎప్పుడైతే చేసిందో, ఈ మేనిఫెస్టోలు ఎప్పుడైతే పెట్టిందో, ఈ ప్రచారం ఎప్పుడైతే చేసిందో, దానివల్ల ఆ ప్రాంతంలో పన్నెండిట్లో ఎనిమిది గెలిచిండ్రు అక్కడ బీజేపీ ఎమ్మెల్యేలు. ఎందుకు గెలిచిండ్రు? ఎట్లా గెలిచిండ్రు? నమ్ముతేనే కదా, నమ్ముతేనే కదా.
నమ్ముతానే.
అంటే నమ్మినోళ్ళ గొంతుకు వస్తావా? నమ్మినోళ్ళ నమ్మినోళ్ళ మీద వాళ్ళ వాళ్ళ మానాన్ని దోచుకుంటావా? వాళ్ళ ప్రాణాలు తీస్తావా? రక్తం టేరులు వారిస్తావా? ఇదేనా ధర్మం అంటే? ఇదేనా మీరు మీ మీరు చెప్పే ధర్మం? ఇదేనా మీరు చెప్పే న్యాయం ఇది? కాబట్టి ఈరోజు భారతదేశ ప్రతి పౌరుడు మనందరం అడగాల్సింది ఒక్కటే, మీరు ఎన్నికలకు ముందు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. లేక మీరు భారత రాజ్యాంగం మీద ఏమాత్రమైన గౌరవం ఉంటే, ఏమాత్రమైన మీకు నమ్మకం ఉంటే మీరు చట్టబద్ధంగా, అరే పాకిస్తాన్ తోటి వాళ్ళు టెర్రరిస్టులు అంటావు, ఉగ్రవాదులు అంటావు, వాళ్ళు మన దేశస్తులు కాదు, ఈ దేశ భద్రతకి రక్షణకి ప్రమాదంగా ఉందనే వాళ్ళని వాళ్ళతోటే నువ్వు సీజ్ ఫైర్ ఒప్పందం చేసుకుంటావు. మరి ఇక్కడ వీళ్ళు ఈ దేశ పౌరులు, వీళ్ళు ఈ దేశ మూలవాసులు, వీళ్ళు నక్సలైట్లు ఏమన్నా చైనా దేశానికో, బంగ్లాదేశో, టిబెటో, నేపాలో వేరే దేశస్తులు కాదు కదా, చొరబాటుదారులు కాదు కదా వాళ్ళు, ఈ దేశస్తులే కదా వాళ్ళు, ఈ దేశ బిడ్డలే కదా వాళ్ళు, ఈ భరతమాత కౌగిళ్ళ నుంచి వచ్చిన వాళ్ళే కదా. వాళ్ళ మీద ఎందుకు నీకు ఇంత కక్ష? అంటే ఇక్కడ మాకు అర్థమయ్యేదల్లా కూడా మీరు అన్నట్టు ఈ దేశ సంపదని కాపాడాలని మాట్లాడితే వాళ్ళు దేశద్రోహులు అవుతారు, వాళ్ళు టెర్రరిస్టులు అవుతారు, వాళ్ళు నక్సలై అర్బన్ నక్సలైట్లు అవుతారు, వాళ్ళు నక్సలైట్లు అవుతారు. అంటే ఈ దేశ సంపదని కొల్లగొడుతుంటే, ఈ దేశ సంపదని దోపిడీ చేస్తుంటే, పిడికిట్లో పెట్టుకొని ఈ దేశ సంపదని ఎత్తుకపోతుంటే కళ్ళు అప్పగించి చూసుకుంటూ కూర్చోమంటారా?
అంటే ఇప్పటికే ఇటు బీజేపీ మరియు ఏబీవీపీ, మీరేమో ఇటు శాంతి చర్చలు జరపాలని చెప్పేసి మీరు మాట్లాడుతుంటే, ఇటు ఏబీవీపీ మరియు బీజేపీ నాయకులు శాంతి చర్చలు జరపాల్సిన అవసరం లేదు, నక్సలైట్ల ఏరివేత జరగాల్సిందే అని చెప్పేసి వాళ్ళు కరాఖండిగా చెప్తున్నారు కదా.
మేము అదే అడుగుతున్నాము. మీ నాయకులే, మీ ప్రధానమంత్రి గారే, మీ హోమ్ మినిస్టర్ గారే, ఈరోజు ఆదివాసీ బిడ్డ ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి గారే, లేకపోతే అక్కడ హోమ్ మినిస్టర్ గారే ఎన్నికల మేనిఫెస్టోలు ఎవరు పెట్టారు మరి? మావోయిస్టులు పోయి బీజేపీ ఎన్నికల మేనిఫెస్టో రాసిండ్రా? ఆదివాసీ సంఘాలు పోయి బీజేపీ ఎన్నికల మేనిఫెస్టో రాసిండ్రా? మోడీ గారు ఎన్నికల సభల్లో ఆయన నేను చర్చలు జరిపిస్తాము, మేము శాంతి నెలకొల్పుతాము, మేము అభివృద్ధి చేస్తాము, మేము పేసా చట్టాన్ని అమలు చేస్తాము, షెడ్యూల్ ఫైవ్ని అమలు చేస్తామని, అంటే మావోయిస్ట్ ఏమైనా పోయి ఎస్ఎల్ఆర్లో ఏకే ఫార్టీ సెవెన్లో పెట్టి బెదిరించి మాట్లాడిచ్చిండ్రా? అరే ఎట్లా మాట్లాడతారు వీళ్ళు? ఎట్లా మాట్లాడతారు? ఒకవైపేమో బిర్సా ముండా గారి విగ్రహాలు పెడతారు, ఇంకోవైపు అల్లూరి సీతారామరాజు గారు విగ్రహాలు పెడతారు, కొమరం భీము జయంతులు చేస్తారు ఇదే పాలక వర్గాలు.
మరి వాళ్ళు చెప్పిందే వాళ్ళు చెప్పిందే మేము చేయమంటున్నాం కదా. బిర్సా ముండా గారు చెప్పిందే మీరు చేయండి. అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని స్వయాన మన అప్పుడు ఎన్నికలకు ముందు భారత ప్రధానమంత్రి గారే పోయి విగ్రహ ప్రతిష్ఠ చేసింది కదా. మరి అల్లూరి సీతారామరాజు గారు చెప్పిందే చేయండి, మావోయిస్టులను పక్కన పెడదాం, వాళ్ళు చెప్పిందని చేయాలి కదా. మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏ రాజ్యాంగంలో అయితే పెట్టిందో, గణతంత్ర దేశంగా దాదాపు డెబ్బై సంవత్సరాలుగా మనం గొప్పగా కొనియాడుతున్నామో దాన్ని అమలు చేయండి. ఇంతకంటే మించి ఎవరైనా ఎక్కువ అడిగిందా? ఎవరైనా ఎక్కువ అడిగితే మనం మాట్లాడదాం, అరే ఇది ఎట్లయితుంది, ఇది ఎట్లయితుందని, ఇది సాధ్యమైద్దా, చట్ట వ్యతిరేకమైంది, రాజ్యాంగ వ్యతిరేకమైందని మాట్లాడదాం. దాన్ని కూడా చర్చలు చేద్దాం. మావోయిస్ట్ అడిగేది తప్పు, ఇది సాధ్యం కాని పని అని మాట్లాడదాం. ఇప్పుడు బాబ్రీ మసీద్ వివాదం ఎట్లా పరిష్కారమైంది? తెలంగాణ ఎట్లొచ్చింది? చర్చల ద్వారా కాదా?
చర్చలతోనే, సం
సంప్రదింపుల ద్వారా కాదా? కమిషన్ ద్వారా కాదా? అరే బ్రిటిష్ వాళ్ళు ఇక్కడి నుంచి ఎట్లా పోయింది చెప్పండి? చర్చలు జరగలేదా?
చర్చల ద్వారానే.
సంప్రదింపులు జరగలేదా? ఒక్కసారి కాదు, పదుల సార్లు జరిగింది. ఏ సమస్యకైనా, ఎంత భయంకరమైన సమస్యకైనా పరిష్కారము చర్చల వల్లనే జరుగుతుంది.
చర్చ. సో అంటే మెయిన్గా స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అవుతుంది. అంటే మీరు చూస్తున్న ప్రకారం మన గిరిజన ప్రాంతాల అభివృద్ధి జరిగిందంటారా?
జరిగితే ఈ యుద్ధం ఎందుకు జరిగితే ఈరోజు ఇంతమంది ఆదివాసులు ఎందుకు చనిపోవాలా? ఎందుకు వాళ్ళు వాళ్ళ చేతిలో ఉన్న ప్రతి ప్రతి వస్తువుని ఒక ఆయుధంగా మలిచి ఎందుకు వాళ్ళు ఇవాళ నిరసనలు తెలపాలా, ప్రతిఘటన చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది? ఆయుధాలు పట్టడం అనేది ఆదివాసీలకి ఇది మొదలు కాదు. అసలు వాళ్ళ బత్ వాళ్ళ జీవితమే, వాళ్ళ అడవిలో బతకాలంటేనే ఏదో ఒక ఆయుధాన్ని లేకుండా బతకలేరు. అక్కడ బతకలేరు వాళ్ళు. అరే వాళ్ళ చేతిలో కొడవలుంటే నేరము, కత్తి ఉంటే నేరము, కట్టి ఉంటే నేరము అంటే ఎట్లా ఎట్లా ఇది ఎట్లా సాధ్యమైంది ఇది? మాకైతే చాలా విచిత్రంగా నవ్వు నవ్వుల పాలైనట్టు కనపడతా ఉన్నది. అరే ఒకవైపు బిర్సా ముండా గారికి పోయి విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు, వాళ్ళ కోసం మొన్న ఏది ఘన డెబ్బై సంవత్సరాల వేడుకల్లో ఒక రోజును వాళ్ళ కోసమే గడిపిండ్రు, ఆదివాసుల కోసమే మా మోడీ ప్రభుత్వం పాటించింది. అరే ఒకవైపు ఏమో అవన్నీ చేసుకుంటూ ఇవాళ ఈ మూలవాసులైన ఈ ఆదివాసులు వాళ్ళు అడుగుతున్న దాని మీద ఎందుకు మీరు చేస్తలేరు అంటే అందరికీ అనుమానం కలిగేది ఒక్కటే, వాళ్ళ కాళ్ళ కింద ఉన్న, వాళ్ళ పాదాల కింద ఉన్న భూ ఉపరితల భూగర్భ ఖనిజ సంపద కోసమే యుద్ధం చేస్తున్నారు. అంతే తప్ప ఇంకేం కనపడుతున్నది? వాళ్ళు పిలిస్తే రానంటున్నారా? వాళ్ళు పిలిస్తే రానంటున్నారా? అరే వాళ్ళే మేము చర్చలకు వస్తాం, మేము చర్చలకు వస్తాం, శాంతిని నెలకొల్పుదాం, ఈ హింస వద్దు అని వాళ్ళే అంటున్నారు కదా. ఎక్కడొచ్చింది బాధ అంటే? ఇప్పుడు ట్రంప్, మాకు అందరికి అనుమానం వస్తుంది, ట్రంప్ చెప్తే చేస్తారేమో అనుమానం వస్తా ఉన్నది మాకైతే.
మరి ట్రంప్ చెప్తే చేస్తారా, లేకపోతే పాకిస్తాన్ అధ్యక్షుడు చెప్తే చేస్తారా, లేకపోతే పాకిస్తాన్ మిలిటరీ చెప్తే చేస్తారా, లేకపోతే చైనా చెప్తే చేస్తుందా? మరి ఎవరు చెప్తే చేస్తారో ఎవరికి అంతుపడతలేదు.
సో అంటే రీసెంట్ గా బండి సంజయ్ గారు మాట్లాడుతూ, అంటే మా కార్యకర్తలను, మా బీజేపీ కార్యకర్తలను చంపారు, మేము వాళ్ళతో చర్చలు ఎందుకు జరుపుతామని చెప్పేసి మాట్లాడిండు. సో ఏమంటారు అన్న దానిపై, బండి సంజయ్ వ్యాఖ్యలపై?
ఇప్పుడు ఇక్కడ రాజకీయాలతోటి ముడిపెట్టొద్దు ఈ అంశాన్ని, భారత రాజ్యాంగంతో ముడిపెట్టాలి మనం. అది బీజేపీలను చంపిందా, వీళ్ళు వాళ్ళని చంపిందా, వాళ్ళు వీళ్ళని చంపిందా, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళని చంపిందా, లేకపోతే ఇన్ఫార్మర్ల పేరుతో చంపిందా, లేకపోతే పోలీసులు చంపిందా, ఇదంతా తెలిసిన చరిత్రే, కొత్త చరిత్రేం కాదు. కానీ ఈరోజు ఈ మొత్తానికి ఈ మొత్తానికి కూడా కనీసం కొంతమేరకైనా పరిష్కార దిశగా పోవడానికే చర్చలు అంటున్నారు. అంటే ఇంకా ఇట్లనే చంపుకుంటూ పోవాలనేదా మీ ఉద్దేశం? చంపడమో చంపించుకోవడమో ఇట్లనే ఉండాలి, ఈ అశాంతి ఇట్లనే ఉండాలి అనేదా వారి ఉద్దేశం? ఈ ఈ సమస్య పరిష్కారం కోసమే కదా చర్చలు అనేది. ఈ సమస్య పరిష్కారం ఎట్లా జరుగుతుంది?
అయ్యే అవకాశం ఏమైనా కనిపిస్తుందా అని ఇక్కడ ఈ పరిస్థితులను చూస్తుంటే సమస్య పరిష్కారం అయ్యే దిశగా ఏమైనా కనిపిస్తుందా?
చర్చలు ఖచ్చితంగా జరగాల్సిందే, జరుగు తీరుతాయి. ఇప్పుడు కాకపోయినా అది నెలక, రెండు నెలక, ఆరు నెలక, సంవత్సరానికి అని చెప్పలేను, కానీ ఖచ్చితంగా చర్చలు అనేవి ఖచ్చితంగా జరిగి తీరాల్సిందే, జరిగి తీరుతాయి. అది ఎవరు అవునన్నా కాదన్నా అది జరిగి తీరాల్సిందే. ఎందుకంటే ఈ ఈ ఈ సమస్యలన్నిటికీ మూల కారణమైనటువంటి ఈ చర్చల ప్రక్రియ అనేది జరగకపోతే మరి ఇదంతా ఇట్లనే ఉంటుంది. ఆదివాసీలు లేకపోతే ఆదివాసులకు అండగా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఇవాళ ఏదో ఈ ఒక యుద్ధం అని చెప్పి కొంతమందిని ఇది చేస్తారు. అరే ఇది మొదటిదా? గతంలో బ్రిటిష్ కాలంలో ఒక్క బీహారు అంటే ఇప్పుడు జార్ఖండ్లో ఇరవై వేల మందిని చంపారు. ఇదే బస్తర్లో, ఇదే బస్తరు ఒకప్పుడు మధ్యప్రదేశ్లో ఉంది కదా, మూ మూడు నుంచి ఐదు వేల మంది చంపారు. ఆగిందా? ఉద్యమాలు ఆగినాయా? పోరాటాలు ఆగినాయా? అరే ఒక ప్రధానమంత్రిని చంపితే, చంపబడితే దేశం పరిపాలన ఆగిపోతుందా? ఇద్దరు ప్రధానమంత్రులు చంపబడ్డారు కదా, ఈ దేశం ఏమన్నా ఆగిందా? ఒక పార్టీ ఓడిపోతే ఇంకో పార్టీ రాకుండా ఉంటుందా? అరే ఈ కాలం అనేది, ప్రయాణం అనేది జరుగుతూనే ఉంటది, ఎవడు ఆపలేడు దీన్ని. ఉదయించే సూర్యుడిని ఎవడన్నా ఆపగలుగుతాడా? ఆపడానికి అవకాశం ఉందా? మరి కాబట్టి ఈ ఇప్పుడు మనందరికీ తెలుసు, మాట్లాడడానికి మాటలు రాని బిడ్డ కూడా ఆకలేసినప్పుడు ఆకలి తీర్చుకోవడానికి ఏడ్చి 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 ఆకలి తీర్చుకుంటది. తల్లి పాలిచ్చేంత వరకు ఏడుస్తూనే ఉంటది. కుక్క పెట్టి కూడా ఏడుస్తుంది. నిరసన, ఆ ఏడుపులోనే నిరసన ఉంది, ఆ ఏడుపులోనే తనకు కావాల్సిన అవసరాన్ని వెలుగెత్తి చాటుతారు. మరి ఏడ్చే బిడ్డని ఏ తల్లి అయినా చంపుతుందా? ఏడుస్తుందని చంపుతుందా? ఇవాళ ఆదివాసీలైన మూలవాసులైన ఆదివాసీలని వాళ్ళు అడుగుతున్న చట్టబద్ధమైన రాజ్యాంగబద్ధమైన విషయాలు అడుగుతుంటే చంపడం ఏమాత్రమైనా న్యాయమైద్దా? ధర్మమైతుందా? ఏ తల్లైనా ఏ తల్లైనా తన బిడ్డల్ని చంపితే ఆ తల్లిని ఏమంటాం మనం? నరరూప రాక్షసురాలంటాం, కీచకు కీచకురాలంటాం, ఓ ఎన్నో పేర్లు పెడతాం. మరి ఇవాళ ఒక తల్లి తండ్రిగా ఉండాల్సిన ఈ ప్రభుత్వం, ఈ పాలకవర్గం, రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి ఈ నాయకులు వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళు అడుగుతున్న దాంట్లో న్యాయం ఏముందో పరిశీలించాలి. వాళ్ళ నిరసనలో న్యాయం ఏముందో చూడాలి. అవి ఏవి ఆలకించాలంటే ఇంకా మనం ఏమనుకుంటాం, ఆ కిరాతకురాలైనటువంటి ఆ తల్లిని ఎట్లయితే అనుకుంటారో సమాజం, ఈ పాలకులను కూడా అట్లే అనుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అట్లా కాకుండా ఉండాలంటే, బా ప్రపంచంలో భారత రాజ్యాంగం నవ్వుల పాలు కాకుండా ఉండాలంటే, భారత ప్రజాస్వామ్యం అవహేళన గురి కాకుండా ఉండాలంటే, భారత పాలక వర్గాలు వెంటనే ఇగోలకు పోకుండా, పట్టింపుల పంతాలకు పోకుండా, వాళ్ళు ఎవరు అడిగిండ్రు మేము చర్చలు చేయాలన్నా అనే విషయాలకు పోకుండా చట్టబద్ధమైన రాజ్యాంగమైన పద్ధతుల్లోనే చర్చలకు ముందుకు రావాలి. అన్ని దానికంటే ముందు కాల్పుల విరమణ, ఫస్ట్ కాల్పుల విరమణ చేయి, తర్వాత చర్చలు ఆటోమేటిక్గా ఎట్లా జరగాలనో చాలామంది ఉంటారు కదా, మీడియేటర్స్ ఉంటారు, అనేక మంది బుద్ధిజీవి. అరే కిడ్నాప్లు అయినప్పుడు కిడ్నాప్లు అయినప్పుడు హక్కుల సంఘాలలోనో బుద్ధిజీవులను తీసుకుపోయి విడిపించుకుంటలేరా? ఒరిస్సాలో జరిగినప్పుడైనా, ఛత్తీస్గఢ్లో జరిగినప్పుడైనా, ఆంధ్రప్రదేశ్లో జరిగినప్పుడైనా కిడ్నాప్ జరిగినప్పుడు ఏం చేసిండ్రు? ప్రభుత్వం ఏం చేసింది? చర్చలు చేయలేదా? మధ్యవర్తులను పెట్టుకోలేదా? మరి ఇప్పుడు ఎందుకు అవసరం లేదు? ఇప్పుడు ఎందుకు అవసరం లేదు?
సో చర్చలు జరపాలంటారు ఖచ్చితంగా.
ఖచ్చితంగా జరిగి తీరుతాయి, జరిగి తీరాల్సిందే. ఇది ప్రజాస్వామ్యబద్ధమైంది, రాజ్యాంగబద్ధమైన డిమాండ్ ఇది.
ఓకే, thank you అన్న.